ఈ రత్నాలు ధరిస్తే సమస్యలు తొలగిపోతాయా? పండితులు ఏం చెబుతున్నారంటే, మామూలుగా చాలా మంది రంగురాళ్లు ధరిస్తే జీవితాలు మారతాయని, జాతకాలు మారుతాయి అని, సమస్యల నుంచి బయటపడతారని చెబుతూ ఉంటారు. అందుకే చాలా మంది చేతులకు రంగురాళ్లు ధరిస్తూ ఉంటారు. మరి నిజంగానే రంగురాళ్లు ధరిస్తే జాతకాలు మారతాయా? ఈ విషయంపై పండితులు ఏమంటున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చంద్రుడు తెలుపు రత్నం చంద్రుని కారకంగా పరిగణిస్తారని వివరిస్తున్నారు. దీన్ని ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుని రాశి కర్కాటకం, గురుగ్రహం మీనం. ఈ రెండు రాసుల వారి స్థానికులు తెలుపు రత్నం ధరించడం మంచిదట. రత్నం ధరించడం ద్వారా ఆలోచనలను నియంత్రించుకుంటామట. మనస్సు గందరగోళం నుంచి బయటపడి ప్రశాంతంగా ఉంటుందట. ఆర్థిక ఇబ్బందులు ఎవరైనా నిరాశకు గురైనా, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నా అతను రత్నాలు ధరిస్తే మంచి జరుగుతుందట. రత్నాన్ని ధరించడం వల్ల వ్యక్తి తన కోపాన్ని నియంత్రించుకోవడం నేర్చుకుంటాడట. జలుబు సమస్యలు తొలగిపోయి మనసులో సానుకూల ఆలోచనలు వస్తాయట. పురాణాల ప్రకారం రత్నాలు లక్ష్మీదేవికి సంబంధించినవని నమ్ముతారు. రత్నాలు ధరించడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందట. గుండ్రని రత్నాలు గుండ్రని పొడవాటి ఆకారపు రత్నాలు ధరించడం వల్ల సంపదలు లభిస్తాయని లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటుందట. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం సోమవారం సాయంత్రం చిటికెన వేలిలో రత్నం కలిగి ఉన్న ఉంగరాన్ని ధరించడం వల్ల మీకు విశేష ప్రయోజనాలు లభిస్తాయట. రత్నాలు ధరించాలంటే వెల్లుల్లిపాయలు తినకూడదట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.